Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. దేవుడు మరొక చక్కటి దినాన్ని మనకు అనుగ్రహించినందుకై దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను. అవును ప్రియమైనటువంటి వారులారా, దేవుడు అనుదినము తన మాటలను పంపి మనల్ని బలపరుస్తున్న విధానాన్ని బట్టి దేవుని నామాన్ని ఘనపరుస్తుంటున్నాను. ఈ దినము కొరకు కూడా ప్రభు సిద్ధపరిచిన దైవ వాక్యాన్ని మనం చదువుకుందాం. కొండ మీద ప్రసంగాన్ని మనం ధ్యానిస్తున్నాం కదండి. ఈ కొండ మీద ప్రసంగంలో అనేకమైన విషయాలను 5వ అధ్యాయంలోను 6వ అధ్యాయంలోను మనం తెలుసుకుంటూ వచ్చాం. మరి 5వ అధ్యాయంలో ధన్యతలు అనేటువంటి అంశము కూడా మనము మిగిల్చి ఉంచాం. ధన్యతల గురించి మనం మాట్లాడేటప్పుడు మరి కొన్ని ధన్యతలను గురించి బైబిల్ గ్రంథంలో యేసుప్రభు వారు ప్రస్తావించడం జరిగింది. అందులో ఒకటి, సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని రాయబడింది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 9వ వచనంలో మనం ఆ మాటను చూడగలుగుతాం. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. అవునండి, దేవుని కుమారులుగా పిలువబడేటువంటి వారికి ఉన్నటువంటి ఒక గొప్ప లక్షణం ఏంటంటే వారు సమాధానపరుస్తారు, మనుషులను సమాధానపరుస్తారు. వారి హృదయములను కలవరపాటుకు గురి చేసేటువంటి పరిస్థితిని తీసుకురానివ్వరు. వారి మాటలు ఎవరు వింటే వారికి సమాధానము దొరుకుతుంది. వారితో ఎవరు సహవాసము చేస్తే వారికి సమాధానము దొరుకుతుంది. వారితో ఎవరు ఉంటే వారు సమాధానంగా ఉంటారు. ఈనాడు మనం చూస్తామండి, అనేక మందితో సహవాసం చేసినప్పుడు వారి సహవాసాన్ని బట్టి కుటుంబాలలో సమాధానం వెళ్ళిపోతుంది, భార్యాభర్తల మధ్య సమాధానం వెళ్ళిపోతుంది, అన్నదమ్ముల మధ్య సమాధానం తొలగిపోతూ ఉంది. సమాధానపరిచేటువంటి వారు దేవుని కుమారులైతే, విరోధాన్ని రేపేటువంటి వారు అపవాది యొక్క కుమారులు. ఎందుకంటే యోహాను పత్రికలో భక్తుడు ఇలాగంటాడు, సహోదరుని పైన నేరము మోపువాడంట. అపవాది ఎప్పుడూ కూడా నేరారోపణలు చేసేటువంటి వాడే, వాడు ఎప్పుడూ నేరాలను ఆరోపించేటువంటి వాడు. ఆ రీతి నేరాలను ఆరోపించి మనుషునికి దేవునికి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని, ఆ సమాధానకరమైన వాతావరణాన్ని చెడగొట్టడానికి ప్రయత్నం చేసేటువంటి వాడే అపవాది. కానీ దేవుని యొక్క పిల్లలు లేదా యేసు ప్రభుల వారిని గురించి మనం ఆలోచన చేసినప్పుడు తండ్రికిని మనుషునికి మధ్య ఉన్నటువంటి ఆ వైరాన్ని తన రక్తాన్ని కార్చి సిలువలో సంధి చేసి దేవునితో సమాధానపరిచినట్టుగా మనం చూస్తాం. అవునండి, ఎవరైనా వైరముతో ఉన్నప్పుడు ఆ వైరాన్ని సమాధానపరచగలిగినది పరిశుద్ధాత్మని దేవుని నడిపింపు, మన ప్రియకుమారుడైనటువంటి యేసుప్రభు వారి యొక్క ఆలోచన విధానం.
దేవునికి మనకి మధ్య వైరం ఉన్నప్పుడు ఆయన సిలువలో సంధి చేస్తూ మనల్ని సమాధానపరిచాడు కదా. ఆ రీతిగానే దేవుని యొక్క కుమారులుగా పిలువబడేటువంటి వారికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే, వారు మనుషులకు సమాధానమును కలగజేస్తారు. సమాధానమను బంధమును వారు కలగజేస్తారు. ఏ మనిషితో మాట్లాడితే ఆ మనిషికి సమాధానం కలిగే రీతిగా ఆదరణతో కూడినటువంటి మాటలు, దయతో కూడినటువంటి మాటలు వారు మాట్లాడతారు. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, మనం ఎటువంటి జీవితాన్ని జీవన కలిగి జీవిస్తున్నాం? సమాధానపరిచేవారుగానే ఉంటున్నామా? విభేదాలు రేపేవారిగా ఉంటున్నామా? కక్షలు, క్రోధాలు అని చెప్పి విపరీతంగా జగడమాడుతుంటున్న వారి మధ్యకు వెళ్ళి దేవుని యొక్క ప్రేమను వారికి పంచి, దేవుని మాటలు వారికి చెప్పి, దేవుని మనస్సును వారికి చూపించి వారి మధ్య సఖ్యత తీసుకురాగలుగుతున్నామా? సమాధానము తీసుకురాగలుగుతున్నామా? వారిని ఒకటి చేయగలుగుతున్నామా? వారిని ప్రభువు కొరకు సమాధానం కలిగినటువంటి వారిగా మనము నడిపించగలుగుతున్నామా? బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, వీలైనంత మట్టుకు, సఖ్యమైనంత మట్టుకు మనుషులందరితో సమాధానం కలిగినటకు ప్రయత్నము చేయమని రాయబడింది. మొదట మనము మనుషులతో సమాధాన పడాలి. అప్పుడే ఇతరులు మనము సమాధానపరచగలుగుతాం. మనకే సమాధానం లేకపోతే, మనమే సమాధానం లేకుండా బ్రతకలేకపోతే, మనమే వైరాలను పెంచుకుంటూ పోతే, మనమే కక్షలు తారతమ్యాలను పెంచుకుంటూ పోతే, ఇక ఎవరు ఈ లోకంలో సమాధానపరిచేటువంటి వారు? నా ప్రియమైనటువంటి వారులారా, దేవుని కుమారులుగా ఆ సమాధానమైన వార్తను ప్రకటించుటకు ప్రభు మనల్ని పంపాడు. నా ప్రియమైనటువంటి వారులారా, మరొకసారి ఈ ఉదయకాలం మీకు జ్ఞాపకం చేసే విషయం ఏంటో తెలుసా? మనమందరం సమాధానం కలిగి జీవిద్దాం, ఇతరులను సమాధానపరుద్దాం. తద్వారా దేవుని యొక్క కుమారులుగా ఈ లోకంలో వర్ధిల్లుదాం. అనేక మందిని దేవుని యొక్క రాజ్యం వైపు చేరుద్దాం. దేవునికి మనుషునికి మధ్య ఉన్నటువంటి వైరాన్ని తొలగించిన యేసుప్రభు వారి యొక్క అడుగుజాడలో మనము నడుస్తూ, ఎవరైతే దేవునికి విరోధులై జీవిస్తున్నారో వారిని దేవుని చెంతకు నడిపించి దేవునితో సమాధానపరుద్దాం. ఏ కుటుంబమైనా వైరములతో, కలహాలతో, విభేదాలతో దూరం అవుతూ ఉంటే ఆ కుటుంబాలను క్రీస్తు యొక్క ప్రేమను పంచి, క్రీస్తు ప్రేమను వారికి కనపరిచి సమాధానపరుద్దాం. ఈ రీతిగా దేవుని యొక్క మహిమాన్వితమైన కార్యాలను ఈ లోకంలో ప్రభువు కొరకు జరిగిద్దాం. ఆ రీతిగా ఈ లోకంలో దేవుని యొక్క కుమారులుగా పిలువబడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఇట్టి కృపాధన్యత దేవుడు మనందరికీ దయచేయునుగాక. God bless you all.